పోరాటం ద్వారా మాత్రమే వచ్చింది. మనందరికీ తెలుసు, ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి మనిషి 14, 16, 18 గంటల పాటు రోజుకి పనిచేసినటువంటి కాలం, ఒక దుర్భరమైనటువంటి జీవితాన్ని మనుషులు అనుభవించినటువంటి కాలం నుంచి 8 గంటల పని హక్కు కోసం, అంటే రోజులో 24 గంటలుంటే కేవలం 8 గంటలు మాత్రమే మనుషులం మేము పనిచేస్తాం, మిగతా 8 గంటలు మేము విశ్రాంతి తీసుకుంటాం, మిగతా 8 గంటలు మిగిలిపోయినటువంటి 8 గంటలు మూడో భాగంలో మేము మాకు నచ్చినట్లుగా మా జీవితాన్ని బతుకుతామని ఈ 8 గంటల పని విధానం కోసం పోరాటం చేసినటువంటి పతాకమే ఈ అరుణ పతాకం. కాబట్టి ఆనాడు ఎందరో అమరవీరులు, ఎందరో వేల మంది, లక్షల మంది, కోటాను కోట్ల మంది శ్రమజీవుల యొక్క పోరాట ఫలితంగా మనం ఈ హక్కుల్ని సాధించుకున్నాం. అరుణ పతాకం మేడే దినోత్సవం రోజు ఈ కార్మిక వర్గం కొన్ని సౌలభ్యాలు పొందుతుందని మనం ఎప్పుడు చెప్తుంటాం. కానీ ఈ ఎర్రజెండా కేవలం కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి మాత్రమే కాకుండా అశేష ప్రజానికానికి సంబంధించినటువంటి ప్రజాస్వామిక హక్కులను అందించడంలో, అట్లాగే అశేష ప్రజానికానికి సంబంధించినటువంటి మానవతా హక్కుల్ని అందించడంలో ఈ ఎర్రజెండా ఎప్పుడూ ముందుంది. ప్రపంచంలో మనిషికి మొట్టమొదటిసారి ఓటు హక్కు లభించింది అన్న, ఈరోజు మనం ఓటేస్తున్నామన్నా కూడా, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకుంటున్నామన్నా కూడా, ప్రపంచంలో మొట్టమొదటిసారి మనుషులకి అంటే ధనిక పేద తేడా లేకుండా, ఏ కులము ఏ మతం అని చూడకుండా మనుషులందరికీ ఓటు హక్కుని సాధించి ఇచ్చినటువంటి జెండా కూడా ఈ ఎర్ర జెండానే. అందుకే ఎర్ర జెండా అంటే కేవలం కార్మిక శ్రామిక వర్గ హక్కుల కోసమే మాత్రమే కాకుండా మొత్తం సమస్త ప్రజల యొక్క హక్కుల కోసం, మానవతా హక్కుల కోసం పోరాటం చేసి నిలబడినటువంటి పతాకంగా దీన్ని మనం చూడొచ్చు. అయితే ఇవాళ మనం సాధించుకున్నటువంటి హక్కులన్నీ కూడా నేటి కాలంలో ఇవాళ వెనకపట్టు పట్టేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు మనకు వచ్చినటువంటి అనేక హక్కుల్ని హరించేటటువంటి పద్ధతిలో పరిపాలన చేస్తున్నారు. నిన్నగాక మొన్న చూసాం మనం, ఇవాళ ప్రపంచంలో అనేక దేశాల్లో 6 రోజుల నుంచి 5 రోజులు మాత్రమే మనుషులు పని చేసేటటువంటి పద్ధతి వచ్చింది. కానీ భారతదేశంలో ఇప్పటికి కూడా మనం 6 రోజులు పనిచేస్తున్నాం, రోజుకి 8 గంటలు పనిచేస్తున్నాం. అంటే వారానికి 48 గంటలు పని మనం ఈ దేశంలో చేస్తున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఈ 48 గంటల పని విధానాన్ని, అంటే రోజుకి 8 గంటలు కాదు, 8 గంటలు ఎందుకు పని చేయాలి, రోజుకి 10 గంటలు పని చేయొచ్చు కదా, 12 గంటలు పని చేయొచ్చు కదా, ఇంటి దగ్గర ఉండి మీరంతా కూడా మీ పిల్లల మొహాలను చూస్తే ఏమొస్తుంది అని దుర్మార్గంగా కార్మికుల గురించి మాట్లాడేటటువంటి పాలకుల్ని చూస్తున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఎల్ఎన్టీ అనేటటువంటి ఒక పెద్ద కంపెనీ, ఆ కంపెనీ యొక్క చైర్మన్ పేరు సుబ్రహ్మణ్యం. ఆయన ఏమన్నాడు అంటే, మనుషులంతా కూడా, కార్మికులందరూ కూడా, కష్టజీవులందరూ కూడా ఆదివారం రోజు ఇంటి దగ్గరుండి, సెలవుల రోజు ఇంటి దగ్గరుండి ఏం చేస్తారు? ఇంటి దగ్గరుండి వాళ్ళు వాళ్ళ పిల్లల మొహాల్ని చూస్తే ఏమొస్తుంది? అందుకే కంపెనీలోకి వచ్చి, ఫ్యాక్టరీలోకి వచ్చేసి, పని స్థలాల్లోకి వచ్చేసి మీరందరూ పని చేస్తే మీకు ఆదాయం వస్తుందని చెప్పినటువంటి దుర్మార్గం. అంటే పని హక్కుని ఇవాళ తీసేసేటటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. పని గంటల్ని పెంచేటటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. అట్లాగే మనం కులాలకి అతీతంగా, మతాలకి అతీతంగా శ్రామికులందరం కూడా మనందరినీ కలిపి ఉంచేది కష్టం, చాకిరీ. కానీ ఈ చాకిరీ చేత, కష్టం చేత ఐక్యంగా ఉన్నటువంటి మనందరిలో కూడా ఇవాళ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కులం పేరు మీద, మతం పేరు మీద రాజకీయాలు చేస్తూ మనందరినీ కూడా విడదీసేటటువంటి పద్ధతి ఇవాళ ఒకటి జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఇవాళ రాజకీయాల్ని పరిశీలించాలి. చాలా జాగ్రత్తగా ఈ రాజకీయ నాయకుల యొక్క మాటల్ని పరిశీలించాలి. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల పట్ల మనం జాగరూకతతో ఉండకపోతే మనమంతా కూడా కష్టజీవులమంతా కూడా కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతాలు, భాషల పేరు మీద మనం విడిపోయి ఒకరికొకరం ఐక్యంగా లేకుండా పోతే మన హక్కులు సాధించుకున్నటువంటి హక్కులు నిలబడేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఉన్న హక్కుల్ని నిలబడాలన్నా, కొత్త హక్కుల్ని మనం సాధించుకోవాలన్నా కూడా ఐక్యతే ఒక మార్గం. ఐక్యత లేనప్పుడు కార్మిక వర్గంలో, శ్రామిక వర్గంలో, మొత్తం ప్రజానీకంలో ఐక్యత లేనప్పుడు మనం ఉన్న హక్కుల్ని కోల్పోతాం, అట్లాగే కొత్త హక్కుల్ని సాధించుకోలేము. కాబట్టి ఇవాళ 139వ మేడే దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా ఒక స్ఫూర్తిని తీసుకోవాలి, ఒక ఆశయాన్ని తీసుకోవాలి. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాష భేదాలకి, లింగ భేదాలకి అతీతంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉంటూ ఇప్పటి మనం సాధించుకున్నటువంటి, ఇప్పటి వరకు మనం సాధించుకున్నటువంటి హక్కులన్నింటిని కూడా నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లాగే కొత్తగా వెసులుబాటుల కోసం, సౌకర్యాల కోసం మనం అనేక రకాల ప్రజా పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీకి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి విన్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి విప్లవ అభినందనలు తెలియజేస్తూ మరొక్కసారి 139వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి మేడే.